ఏంటి వంద అడుగుల ఎల్ఈడి స్క్రీనా? అసలు ఏమైనా అర్థం అవుతుందా మీకు? ఎంత హాలీవుడ్ సినిమా తీస్తే మాత్రం ఒక ఫస్ట్ లుక్కి ఈ రేంజ్ ఈ రేంజ్ యూపోరియా క్రియేట్ చేయాలా? పోనీ ఇదేమన్నా సినిమా రిలీజా? కాదు. ఏమైనా ప్రీ రిలీజ్ ఈవెంటా? కాదు. పోనీ ఏమన్నా ఆడియో లాంచా? కాదనమాట. కేవలం ఒక ఫస్ట్ గ్లిమ్స్ రిలీజ్ చేయడానికి ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కంటే అతిపెద్ద రేంజ్లో నవంబర్ ఫిఫ్టీన్త్న వీళ్ళైతే ఈవెంట్ అయితే ప్లాన్ చేస్తున్నారన్నమాట. దీనికి సంబంధించి రామోజీ ఫిలిం సిటీలో ఏకంగా ఒకటి రెండు పది ఇరవై కాదు వంద అడుగుల ఎల్ఈడి స్క్రీన్ అయితే వీళ్ళైతే ఈరోజు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. నిజంగా విజువల్స్ చూస్తున్నా, ఆ ఎత్తును చూస్తున్నా అసలు మామూలుగా లేదనమాట. ఇంకా ఫస్ట్ లుక్ చూడకముందే ఈ రేంజ్ గూస్ బంప్స్ వస్తున్నాయి అంటే ఆ ఎల్ఈడి స్క్రీన్ మీద మన ఎస్ఎస్ రాజమౌళి గారి డైరెక్షన్లో మన మహేష్ బాబు గారు అలా కనబడితే ఫ్యాన్స్కి ఏ రేంజ్ గూస్ బంప్స్ వస్తాయో ఒకసారి మీరే ఆలోచించుకోండి. అవును, మీరు విన్నది నిజమే. ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ యొక్క ఫస్ట్ గ్లిమ్స్ లాంచ్తో మన ఎస్ఎస్ రాజమౌళి గారు అలాగే మహేష్ బాబు గారు కొత్త చరిత్ర అయితే క్రియేట్ చేయబోతున్నారు. ఇప్పటి వరకు మనం ఫస్ట్ గ్లిమ్స్లు కావచ్చు, టీజర్లు కావచ్చు, ఏదో యూట్యూబ్లో అలా రిలీజ్ చేసేసేవాళ్ళు. కానీ ఈ గ్లిమ్స్ని ఏకంగా కొన్ని వేల మంది అభిమానుల సమక్షంలో రామోజీ ఫిలిం సిటీలో నవంబర్ పదిహేనవ తారీఖున సాయంత్రం అయితే ఒక ఈవెంట్ లాగా అయితే చేసి ఆ ఈవెంట్లో ఈ గ్లిమ్స్ అయితే వీళ్ళైతే రిలీజ్ చేయబోతున్నారు. ఇంకా గ్లిమ్స్ యూట్యూబ్లో అయితే ఉండదన్నమాట. జియో హాట్స్టార్ లో ఆ గ్లిమ్స్ అయితే స్ట్రీమ్ అవబోతుంది. మీరు ఇక్కడ గమనిస్తే జియో హాట్స్టార్ కావచ్చు, అమెజాన్ ప్రైమ్ కావచ్చు, నెట్ఫ్లిక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సినిమాలని లేకపోతే వెబ్ సిరీస్లను అయితే కొంటారనమాట. కానీ ఫర్ the first time ఒక సినిమా యొక్క గ్లిమ్స్ యొక్క రైట్స్ అయితే హాట్స్టార్ వాళ్ళు అయితే కొనుక్కున్నారు. మీరు ఎక్కడే అర్థం చేసుకోండి ఈ సినిమాకున్న ఊపు ఎలాంటిదో. ఒక్కసారి ఈ గ్లిమ్స్ రిలీజ్ అయిన తర్వాత ఇది క్రియేట్ చేయబోయే యూపోరియా ఏ రేంజ్ లో ఉండబోతుందో. నిజంగా ఒక చరిత్ర అన్నమాట. ఒక చారిత్రాత్మకమైన ఘట్టాన్ని అయితే నవంబర్ పదిహేనో తారీఖున మనం అయితే చూడబోతున్నాం. డైరెక్ట్ గా మనం ఒక తెలుగు డైరెక్టర్, మన తెలుగు డైరెక్టర్ హాలీవుడ్ హీరో లాగుండే మన మహేష్ బాబు గారితో డైరెక్ట్ గా ఒక హాలీవుడ్ సినిమానే తీయబోతున్నారు. దానికి సంబంధించిన ఒక చిన్న మెరుపునైతే మనం నవంబర్ ఫిఫ్టీన్త్ అయితే చూడబోతున్నాం. అది క్రియేట్ చేయబోయే విస్ఫోటనాన్ని వాళ్ళైతే డేట్ అయితే చెప్తారు కదా, అప్పుడైతే మనం అయితే చూస్తాం. మరి అదనమాట మ్యాటరు. మహేష్ బాబు గారి ఫ్యాన్సే కాదు, యావత్ తెలుగు ఆడియన్స్ అందరూ కూడా ఒక చారిత్రాత్మకమైన ఈవెంట్కి అయితే రెడీ అయిపోండి. Never before ever after event అనమాట. భూమి కంపించే విధంగా అభిమానుల కరతాళ ధ్వనుల మధ్యలో ఆ ఫస్ట్ లుక్ అయితే మన ముందుకైతే రాబోతుంది. మరి అదన్నమాట మ్యాటరు. దానికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా మనకైతే వస్తుంది. నవంబర్ పదిహేను అనమాట డేటు. ఫ్యాన్స్ అందరూ గుర్తుపెట్టుకోండి. మరి అదనమాట మ్యాటరు. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ సినిమా అప్డేట్స్ మీకు ఇంకా కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.